పొలిటికల్ ఫైర్ బ్రాండ్ జగ్గారెడ్డి గారు, టీపీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు మనతో ఉన్నారు. అసలు పొలిటికల్ ఎంట్రీ ఎలా సార్, ఎలా ఎలా
అంటే నా పొలిటికల్ ఎంట్రీ అనేది స్టూడెంట్ 15-16 సంవత్సరాల నుంచి నేను స్టూడెంట్ లీడర్గా, ఒక స్టూడెంట్గా స్టూడెంట్ లీడర్గా ఎదిగిన. Step by step councillor, municipal chairman ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. అందులోనే స్టెప్ బై స్టెప్ నాది నేను ఆలోచన చేసుకుంటూ ఎదగాలనుకున్నా, పబ్లిక్ సర్వీస్ ఇచ్చిన, పబ్లిక్ ఆదరించారు. ఈ ప్రయాణం నాకు నడుస్తుంది అంత కూడా.
అంటే సినిమా జీవితానికి ఇప్పుడు సినిమాలోకి ఎంటర్ అవుతున్నారు, ఈ నిర్ణయం ఎలా తీసుకున్నారు?
అంత ఇది కాలం టైం డిసైడ్ చేసింది. రామానుజం అనే డైరెక్టర్ ఇట్లా కథ ఉంది సార్, ఇది మీకు సంబంధం, మీకు కనెక్ట్ అవుతుంది, మీరు ఇలా ఇలా యాక్ట్ చేస్తే బాగుంటుంది, మీరు ఆల్రెడీ అందరు గుర్తుపడతారు, మీరు అందరు నోటెడ్ జగ్గారెడ్డి కాబట్టి మీ ఒరిజినల్ స్టోరీ కూడా ఇందులో యాడ్ అవుతుంది సార్, మా స్టోరీకి మీ స్టోరీ యాడ్ చేస్తున్నాం సార్ అని అన్నారు. అన్నప్పుడు నేను కూడా నాది స్టూడెంట్ లీడరు, కౌన్సిలరు, చైర్మన్, ఎట్లా ఎదిగినా, ఎట్లా కష్టపడ్డా, ఇవన్నీ కూడా అందులో కొన్ని డిస్కస్ కూడా చేసిన. పార్ట్ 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 పార్ట్గా అంటే 60% వారు డైరెక్టర్ గారి యొక్క 40% స్టోరీకి నా 60% బ్యాక్గ్రౌండ్ వస్తుంది ఇందులో.
ముఖ్యంగా సినీ జీవితం, సినిమాలో ఉండి రాజకీయంగా ఏమైనా అడ్డు అవుతున్నట్టారా?
లే లే లే, నేను ప్యూర్ పొలిటీషియన్, దాని దీనికి ఏం మనం బిజినెస్ కాదు కదా ఇది. అనుకోకుండా ఆయనకు అలవడము, అడిగినడము, ఆయన ఇచ్చిన పోస్టరు, లవ్ ఆఫ్ వార్ జగ్గారెడ్డి చూసి కనెక్ట్ కావడము, అందులో కొంత నేను కష్టపడ్డ అన్నీ కూడా ఈ అంశాలను జమ అందులో వస్తున్నాయి కాబట్టి కొంత మెసేజ్ కూడా పోతుంది కాబట్టి నేను దీనికి ఒప్పుకున్నా. అంతేగా నాది నాది అదేం సినీ ఫీల్డ్ కాదు కదా, జస్ట్ మన కొంత కొన్ని అంశాలు సమాజానికి చూపెడుతున్నాం.
ఇప్పటికే రాజకీయంలో నిష్ణాతులై ఉన్నారు, చాలా మంచి బ్రాండ్, ఒక బ్రాండ్ అంటే రాజకీయంలో మీరు ఉన్నారు. సినిమాలో ఏమైనా తగ్గే అవకాశం ఉందా సినిమాల వల్ల?
లే లే లే, దేని దానికే ఉంటుంది. పబ్లిక్, పొలిటికల్ తర్వాతనే ఈ సినిమా దానికి యాడ్ అవుతుంది, అంతేగాని ఇది నా ఫుల్ టైం పని కాదు పిక్చర్.
సార్, ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంది?
ఈరోజు మొదలు పెడుతున్నాం కదా, వచ్చే ఉగాదికి టార్గెట్ ఇదంతా. ఓకే.
మొత్తానికి పొలిటికల్ ఫైర్ బ్రాండ్ అయిన జగ్గారెడ్డి గారు సినిమాలకు ఎంట్రీ ఇస్తున్నారు. అయితే వచ్చే ఉగాది వరకు ఈ సినిమా అందుబాటులోకి వస్తుందని చెప్పి తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, 9 TV, Hyderabad.